శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం. నిన్న జన్మాది అధికరణంలో మూడు భాగాలుగా చదువుకున్నాం, అది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇది మూడో సూత్రం, అదే జన్మాధికరణ రెండో సూత్రం అది. ఇప్పుడు మూడోది శాస్త్ర యోనిత్వాధికరణం. శాస్త్ర యోనిత్వాధికరణం ఇది మొదటి భాగంగా చదువుకుందాం. ఇది మూడవ సూత్రం శాస్త్ర యోనిత్వాధికరణం. ఈ సూత్రాన్ని రెండు విధాల వ్యాఖ్యానించారు. రెండు విధాల వ్యాఖ్యానాలకు రెండు వర్ణకాలని పేరు. బ్రహ్మ వేదాన్ని రచించినదా లేదా ఇత్యాది శృతివాక్యాలు వేదం నిత్యం మార్పు లేనిదని చెబుతున్నాయి. విరూప నిత్యయా వాచ అని చెబుతున్నాయి. అందుచేత బ్రహ్మ వేదాన్ని రచించలేదు, బ్రహ్మ వేదాన్ని రచించలేదు, వేదం బ్రహ్మ నిట్టూర్పు అని శృతి చెప్పుచున్నది. రచించలేదు కానీ వేదం బ్రహ్మ యొక్క నిట్టూర్పు అని శృతి చెప్తున్నదంట. అందుచేత వేదాన్ని బ్రహ్మ రచించింది. పూర్వ కల్పాదులలో ఎలా ఉండేదో అదే విధంగా ఈ కల్పంలో కూడా ఉండటం చేత వేదం నిత్యం. అది ఊరు ఒక నిట్టూర్పు నుంచి వచ్చింది. అది పూర్వ కల్పాల్లో ఎలా ఉండేదో అదే విధంగా ఈ కల్పంలో కూడా ఉండడం చేత అది వేదం అయింది. అది నిత్యం ఎప్పుడు ఉండేదే. అన్ని విషయాలను బోధించే వేదాన్ని నిర్మించగలిగిన బ్రహ్మ సర్వజ్ఞం, అన్నీ తెలిసినది. అంటే అన్ని తెలిసింది బ్రహ్మ సర్వజ్ఞం, అన్ని విషయాలు బోధించేది, అన్నీ ఉన్నాయి దాంట్లో అని చెప్తున్నాడు. నెక్స్ట్, బ్రహ్మ కేవలం వేదం ద్వారా మాత్రమే తెలియబడుతుందా, ఇతర ప్రమాణాల చేత కూడా దీన్ని తెలుసుకొనవచ్చునా అని ప్రశ్న. ఘటం వల్లే బ్రహ్మ సిద్ధమైన వస్తువు. అంటే ఘటం అంటే కుండ వల్లే బ్రహ్మ సిద్ధమైన వస్తువు, సిద్ధించే వస్తువు. అందుచేత ప్రత్యక్షాను అనుమానాది ప్రమాణాల ద్వారా కూడా తెలియుండాలి అని. బ్రహ్మకు రూపం గాని ఇతరమైన లింగాదులు గుర్తులు, అంటే లింగం అంటే గుర్తని, గుర్తులు కానీ లేవు. అందుచేత దీన్ని ప్రత్యక్షాది ప్రమాణాలేవి గ్రహింపజాలవు. అంటే బ్రహ్మకు రూపం లేదు, నెక్స్ట్ అతనికి లింగాదులు అంటే గుర్తులు కానీ ఏమీ లేవు. అందుకని ప్రత్యక్ష అనుమానాదులు ఏవి కూడా ప్రత్యక్షంగానో అనుమానంగానో ఏదైనా గ్రహించలేజాలవని చెప్తున్నారు. తం త్వైపనిషదం ఇత్యాది శృతులు బ్రహ్మను తెలుసుకోవాలంటే వేదం ఒక్కటే ప్రమాణమని చెబుతున్నాయి.
శృతుల ద్వారా ఏం చెప్తున్నారంటే బ్రహ్మను తెలుసుకోవాలంటే వేదం ఒకటే ప్రమాణం అని చెప్తున్నాయి అంటున్నారు. బ్రహ్మ జగత్తుకు కారణమే అని చెప్పటం ద్వారా, బ్రహ్మే జగత్తు కారణం అని చెప్పటం ద్వారా బ్రహ్మ సర్వజ్ఞమని చెప్పబడినది. బ్రహ్మ వల్లే జగత్తు వచ్చింది కాబట్టి బ్రహ్మ సర్వజ్ఞమని చెప్పబడింది. అనగా చతుర్దశ భువనాత్మకమైన అంటే 14 భువనాలు కూడా ఈ జగత్తు కారణం చెప్పబడింది. ఈ జగత్తు కారణం 14 భువనాలు అని చెప్పడం అయింది. ఒక కార్యాన్ని సృజించిన వాడు అంటే ఒక కార్యాన్ని సృజించిన వాడు ఆ కార్యానికి సంబంధించిన అన్ని విషయాలు తెలిసిన వాడే ఉండాలి. అంటే ఒక కార్యం సృష్టించాడంటే ఆ కార్యానికి సంబంధించిన అన్ని విషయాలు తెలిసిన వాడే ఉండాలి. అందుచేత చతుర్దశ భువనాల్లో అంటే 14 భువనాల్లో బ్రహ్మకు తెలియనిది ఏదీ లేదని చెప్పినట్లయింది. ఈ విధంగా బ్రహ్మ సర్వజ్ఞమని పూర్వసూత్రంలో సూచన విషయమునే దృఢపరచడానికే శాస్త్రయోనిత్వాత్ అని మూడవ సూత్రం చెప్పబడింది. ఈ విధంగా పూర్వసూత్రంలో జన్మాధికారంలో కూడా బ్రహ్మ సర్వజ్ఞమని పూర్వసూత్రంలో చెప్పారు కదా, అదే విషయం దృఢపరచడానికే ఈ శాస్త్రయోనిత్వాత్ అనే మూడవ సూత్రం చెప్పబడింది. శాస్త్రస్య యోనిః శాస్త్రయోనిః శాస్త్రయోనేః యోనేః భావః శాస్త్రయోనితం అని విగ్రహవాక్యము. శాస్త్రానికి కారణం అవటం చేతే బ్రహ్మ సర్వజ్ఞం అని సూత్రానికి అర్థం. శాస్త్రానికి కారణం ఏంటి? శాస్త్రానికి కారణం అవటం చేత బ్రహ్మ సర్వజ్ఞ అని అర్థం అని చెప్తున్నారు. అధికరణ రచన పై సూత్రంలో చెప్పిన జగ జన్మాది హేతుత్వం చేత సూచించబడిన సర్వజ్ఞత్వాన్ని ఈ శాస్త్ర యోనిత్వం సమర్థిస్తున్నది గాన ఈ రెండు అధికరణాలకి ఒకే విషయం ఉండటం అనే అవాంతర సంగతి. జన్మాధికరణంలోనూ దీంట్లోనూ కూడా సర్వజ్ఞత్వాన్నే ఈ శాస్త్ర యోనిత్వం సమర్థిస్తుంది కాబట్టి సర్వజ్ఞ అందులోనూ ఇందులోనూ కూడా సర్వజ్ఞత్వానే అది సమర్థిస్తుంది కాబట్టి ఈ రెండు అధికరణాలకి ఒకే విషయం ఉండటం అనేది అవాంతర సంగతి. లేదా బ్రహ్మ జగ జన్మాది హేతు అని చెప్పడం కుదరదు. బ్రహ్మ జగ జన్మాది హేతు అంటే జన్మలు ఉంటాయని చెప్పటం కుదరదు. వేదం నిత్యంగాన దీని జన్మాదులకు బ్రహ్మ హేతువు కాదు కదా అని ఆక్షేపించుకుని వేద హేతుత్వం చెప్పబడుచున్నది. వేదం నిత్యంగాన జన్మాదులకు బ్రహ్మ హేతువు కాదు కదా అని ఆక్షేపించుకుని వేద హేతుత్వం చెప్పబడుతున్నది అని చెప్తున్నారు. జన్మలకు బ్రహ్మ కారణం కాదన్నట్టుగా చెప్పుకొచ్చారన్నమాట. అందుచేత ఆక్షేప సంగతి.
వేదానికి కూడా బ్రహ్మ కారణంగాన బ్రహ్మ సర్వజ్ఞమని ఈ వాక్యం సాధిస్తున్నదా లేదా అని సంశయం. వ్యాకరణాదుల వలె వేదం కూడా బ్రహ్మ నిర్మితమై పౌరుషేయం అయితే వేదానికి అప్రమాణ్యం వస్తుంది. అందుచేత ఈ వాక్యం బ్రహ్మ వేద కారణమని సర్వజ్ఞమని సాధించదు అని పూర్వపక్షం. అంటారంటే పూర్వపక్షం వాళ్ళు బ్రహ్మ వేద కారణమని సర్వజ్ఞమని సాధించదని పూర్వపక్షం అంటారంట. పూర్వపక్షానికి జగద్హేతువు చేతనమని సాధించడానికి వీలు కాకపోవడం ఫలం. అంటే జగత్ హేతుకి చేతనం అంటే కదలిక అని సాధించడానికి వీలు కాకపోవటం అని ఫలం అనేది లేదు కదా అని ఫలం వీలు కాకపోవటం అనేది ఫలం అంటున్నారు పూర్వపక్షం. అనగా వేదార్థ అంటే వేదార్థ జ్ఞానపూర్వకంగా వేదాన్ని బ్రహ్మ నిట్టూర్పు వలె కల్పాదేందు సృష్టించినది అని చెప్పిన పక్షంలో బ్రహ్మ చేతనం సర్వజ్ఞం అని చెప్పవచ్చు. వేద జ్ఞానం ప్రకారం బ్రహ్మ నిట్టూర్పు నుంచి వచ్చింది, వేదం బ్రహ్మ నిట్టూర్పు నుంచి వచ్చింది కాబట్టి అది బ్రహ్మ చేతనం పక్షంలో సర్వజ్ఞం అని చెప్పవచ్చు. బ్రహ్మ చేతనం వల్లను సర్వజ్ఞం అని చెప్పవచ్చు. అలా సృజించలేదని చెప్పినప్పుడు బ్రహ్మకు అంటే జగద్వేతునకు చేతనత్వం సాధించదు, కుదరదని అర్థం. అట్లా నిట్టూర్పు వల్ల వచ్చింది కాబట్టి బ్రహ్మకు చేతనత్వం సాధించడం కుదరదని అర్థం వస్తుంది, సృజించలేడని. కానీ సిద్ధాంతంలో వేద కారణం బ్రహ్మ అని చెప్పిన పక్షంలో బ్రహ్మకు చేతనత్వ సర్వజ్ఞాతుల సిద్ధి ప్రయోజనం. బ్రహ్మకు వేద కారణం బ్రహ్మ అని చెప్పినప్పుడు వేద కారణమే బ్రహ్మ అన్నప్పుడు బ్రహ్మకు చేతనత్వం సర్వజ్ఞత్వం అన్ని సిద్ధి ప్రయోజనమే. స్పష్టలింగమైన ఈ ఉపనిషద్ వాక్యానికి వేదకర్త అయిన పరమేశ్వరుని యందు సమన్వయం చెప్పడం చేత శృతి సూత్రాలకు సంగతి శాస్త్ర సంగతి. స్పష్టలింగం అంటే లింగం అంటే గుర్తు అని చెప్పుకున్నాం కదా. స్పష్టలింగమైన ఈ ఉపనిషద్ వాక్యానికి వేదకర్త అయిన పరమేశ్వరుని యందు ఆ కర్త అయిన పరమేశ్వరుని యందు సమన్వయం చెప్పడం చేత శృతి సూత్రాలకు సంగతి, సూత్రాలందు వాటి సంగతి ఏంటి, శాస్త్ర సంగతి ఏంటి, సమన్వయాధ్యాయ సంగతి, స్పష్ట బ్రహ్మలింగత్వం సంగతి కుదిరినవి అన్నిట్ల గురించి చెప్పినట్టు కుదిరిందని. అస్య మహతో భూతస్య ఇత్యాది శృతివాక్యము ఈ సూత్రము ఒకే అర్థాన్ని బోధిస్తుంది. అది శృతి అంటే సూత్ర సంగతి. ఈ సూత్రము ప్రథమ పాదము కూడా స్పష్ట బ్రహ్మలింగ అయిన శృతి యొక్క అర్థాన్ని చెబుతున్నాయి. ఈ ప్రథమ పాదంలో కూడా స్పష్ట బ్రహ్మలింగం అంటే గుర్తు అని చెప్పుకున్నాం కదా, దాన్ని శృతి యొక్క అర్థాన్ని చెబుతున్నాయి.
అందుచేత ఈ రెండింటికి స్పష్ట బ్రహ్మలింగ ప్రతిపాదకత్వ సంగతి ఈ సూత్రము శాస్త్రము కూడా వేద కర్త రూపమైన ఒకే అర్థాన్ని బోధిస్తున్నాయి. ఈ సూత్రము శాస్త్రం అన్నీ కూడా వేదం యొక్క ఒకే అర్థాన్ని బోధిస్తున్నాయి. అందుచేత వీటికి ఏకార్థ ప్రతిపాదకత్వ రూప సంగతి ఇవన్నిటికి ఇదంతా ఒకటే అని చెప్తున్నారు, ఒకే రూప సంగతి అని. ఈ సూత్రం సమన్వయాన్ని బోధిస్తుంది. ఈ సూత్రం సమన్వయం అంటే అది ఇది ఒకటే అన్నట్టుగా సమన్వయాన్ని బోధిస్తుంది. మొత్తం అధ్యాయం సమన్వయాధ్యాయం. అందుచేత ఈ రెండింటికి సమన్వయ సంగతి ఈ విధంగా అన్ని అధికరణలోనూ శృతి శాస్త్ర అధ్యాయ పాద సంగతులు చూసుకోవాలి. ఈ అన్నిటికీ సమన్వయం ఉంది. ఈ విధంగా అధికరణలోను శృతిలోను శాస్త్రంలోను అధ్యాయంలోను పాద సంగతులు చూసుకోవాలి అని చెప్తున్నాడు. మహత ఇతి శిక్ష వ్యాకరణ ఛందో నిరుక్త జ్యోతిష కల్పాలనే 6 అంగాలు ఉన్నాయి. మహత ఇతి అంటే శిక్ష వ్యాకరణ ఛందో నిరుక్త జ్యోతిష కల్పాలనే 6 అంగాలు. పురాణ న్యాయ మీమాంస ధర్మశాస్త్రాలనే వేదార్థ జ్ఞానానికి ఉపయోగించే మొత్తం ఈ పురాణ న్యాయ మీమాంస ధర్మశాస్త్రాలు అనే వేదార్థ జ్ఞానానికి ఉపయోగించేయి మొత్తం 10 విద్యా స్థానాల చేత పరిపుష్టమై దీపం వలె అనేక విషయాలను ప్రకాశింపచేసేది. ఈ మొత్తం విద్యా స్థానాల చేత ఈ విద్య చేత పరిపుష్టమై దీపం వలె ఒక జ్యోతిలాగా అనేక విషయాలను ప్రకాశింపచేస్తుంది మనకి. సర్వజ్ఞుని వంటిది అయిన గొప్ప ఋగ్వేదాది శాస్త్రానికి బ్రహ్మ కారణం. సర్వజ్ఞుని వంటిది అయిన ఋగ్వేద శాస్త్రం కూడా ఒక బ్రహ్మ, అది కూడా సర్వజ్ఞుని వంటిది అయిన గొప్ప ఋగ్వేద శాస్త్రానికి కూడా బ్రహ్మే కారణం. ఋగ్వేదానికి అన్నిటికీ బ్రహ్మే కారణం అని చెప్తున్నారు. ఋగ్వేదాది రూపమైన సర్వజ్ఞునికి ఉండవలసిన గుణాలతో కూడిన ఇలాంటి శాస్త్రం సర్వజ్ఞుడు తప్ప మరెవ్వరి నుండి జనించడం అసంభవ్యం. ఆ ఋగ్వేదం కూడా బ్రహ్మ నుంచే వచ్చింది. అటువంటి అది శాస్త్రం కూడా బ్రహ్మ నుంచి వచ్చింది. సర్వజ్ఞుడు తప్ప ఇటువంటి ఇది ఎవరి నుంచి జనించడం అసంభావ్యం, కుదరదు, అతని వల్లే తెలియపరిచింది అని చెప్తున్నాడు. తెలియదగిన అనేక విషయాల్లో ఒక అంశాన్ని మాత్రమే, శబ్ద సాధుత్వాన్ని మాత్రమే బోధించు వ్యాకరణాధికరం పాణిన్యాదుల వంటి బయలువెడలినట్లు విస్తృతమైన అర్థం. ఇది అన్ని వ్యాకరణ రూపంగా పాని అటువంటి వాళ్ళ వల్ల బయలువడి విస్తృతమైన అర్థం గల ఏ ఏ శాస్త్రం అన్ని వచ్చినాయి అని చెప్తున్నారు. ఏ ఒక పురుషుని నుండి ఆవిర్భవిస్తుందో అతడు ఆ శాస్త్రంలో చెప్పిన దానికంటే అధికమైన విజ్ఞానం కలవారు అని లోకంలో ప్రసిద్ధమే కదా.
ఏ పురుషుడి నుంచి ఆవిర్భవిస్తుందో అతడు ఆ శాస్త్రంలో చెప్పిన దానికంటే అధికమైన విజ్ఞానం కలవాడు అతనికి తెలిసిన అని ప్రసిద్ధమే కదా. అలాంటప్పుడు అనేక శాఖా భేదాల చేత వేరువేరుగా ఉన్నది దేవతలు, తిర్యజంతువులు, మనుష్యులు, వర్ణాశ్రమాదులు మొదలైన విభాగానికి కారణమైన సకల జ్ఞానానికి నిధి అయిన ఋగ్వేదం మొదలైనది అన్నిట్ల గురించి చెప్తుంది. కాబట్టి అన్ని శాఖల గురించి వేరుగా దేవతలు, తిర్యజాతులు, మనుషులు, వర్ణాశ్రమాలు అన్నిట్ల గురించి మొదలైన అన్నిట్ల గురించి చెప్తుంది. సకల జ్ఞానానికి నిధి అయిన అన్నిట్ల గురించి మనకు తెలియపరుస్తుంది అని ఋగ్వేదం మొదలైనది. ఈ ఋగ్వేదం కూడా, ఈ ఋగ్వేద అధికం కూడా ఆ పరమాత్మ యొక్క నిట్టూర్పు నుంచే వచ్చింది అని శృతిలో చెప్పినట్లు ఏ మహాభూతం నుండి అంటే ఏ పరబ్రహ్మ నుండి అప్రయత్నంగా లీలవలే పురుషుని నిహ శ్వాస వలె అంటే ఒక శ్వాస ఎలా వచ్చిందో అలాగా శ్వాసం వలె ఆవిర్భవించినదో అలాంటి పరబ్రహ్మ యొక్క సర్వజ్ఞత్వము అన్నీ తెలిసి ఉండటం అంటే అన్నీ తెలుస్తున్నాయని పరబ్రహ్మ స్వరూపము, సర్వశక్తిమత్వము అంటే ఏవైనా చేయగలిగి ఉండుట, అతను అన్ని తెలుసున్నాడు, ఏమైనా చేయగలడు అని అనే వాటికి మించిన మరొక సర్వజ్ఞత్వ సర్వశక్తి మత్వాధికము లేదని వేరుగా చెప్పాలా అని అడుగుతున్నారు. అన్ని బ్రహ్మ నిట్టూర్పు నుంచే వచ్చినాయి అని దాని గురించి వివరం చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా కాస్త కాస్త చదువుకుందాం అనుకుంటున్నాం కదా, రేపు చదువుకుందాం. ఇది శాస్త్ర యోనిత్వాధికారంలో మొదటి భాగంగా చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.